ఉన్నట్టుండి ఈ ఏనుగులకు ఏమైందో తెలీదు. సై అంటే సై అన్నట్లుగా రెండు ఏనుగులు గుద్దుకున్నాయి. ఆపై పక్కనున్న జనాలపైకి దూసుకొచ్చాయి. కిక్ సినిమాలో లగెత్తరో ఆజామం అన్నట్లుగా పరిగెత్తాయి. ఈ ఘటన కేరళలోని త్రిశూర్ జిల్లాలోని అరట్టుపుజ ఆలయంలో శుక్రవారం రాత్రి జరిగింది. ఉత్సవ విగ్రహాలను రెండు ఏనుగులపై ఊరేగించారు. ఉన్నట్టుండి ఆ ఏనుగులు ఒకదానితో ఒకటి ఫైటింగ్కి దిగాయి. భక్తులంతా భయంతో పరుగులు తీశారు. జనాలపైకి గజరాజులు రావడంతో తొక్కిసలాట కూడా జరిగింది. మావటి వాళ్ళు కంట్రోల్ చేయడానికి ఎంత ప్రయత్నించినా పరిస్థితి అదుపులోకి రాలేదు. ఇక్కడ కనిపిస్తున్న ఈ బ్రిడ్జిపై ఎవరి మాట వినకుండా గజరాజులు దూసుకెళ్లాయి. చివరకు elephant స్క్వాడ్ రంగంలోకి దిగి వాటిని అదుపులోకి తెచ్చారు. ఈ ఘటనకు సంబంధించిన విజువల్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.